చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు సంగిరెడ్డి వెంకటరెడ్డి గారు, సన్నా కృష్ణారెడ్డి గారు ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. ఇదే గ్రామానికి కోడేరు. సంగిరెడ్డి వెంకటరెడ్డి గారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోండి. ఆ చివరన లేదండి మీరు. డ్రాలో 10వ నెంబర్ దేవస్థానం చీటి కాబట్టి 11వ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎస్ఐ లైవ్ నడుస్తుంది వీడియో. నీ అవ్వ మనిషి.
మీరు అదలుకోండి, మీరు మా అక్కడ ఉంటే
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా మొదటి రౌండ్లో 36 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు సంగిరెడ్డి వెంకటరెడ్డి గారు, సన్ ఆఫ్ కిష్టారెడ్డి గారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. డ్రాలో తదుపరి జత దేవస్థానము చీటి కాబట్టి 11వ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సంక్రాంతి రైతు సంబరాలు కోడేరు గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంతరాష్ట్ర బండలాగుడు కోడేరు సీనియర్ విభాగం మొదటి బహుమతి వల్లభ రమేష్ గారు, రెండవ బహుమతి అనముల కృష్ణ గారు, మూడవ బహుమతి చెల్ల నాగేశ్వర రెడ్డి గారు, నాలుగవ బహుమతి కొనేత జగన్మోహన్ యాదవ్ గారు, ఐదవ బహుమతి పుట్ట వెంకటస్వామి అండ్ పుట్టారావు గారు, ఆరవ బహుమతి బెట్టరి నాగమల్లేష్ గారు, ఏడవ బహుమతి నల్లగంటి భాస్కర్ గారు, ఎనిమిదవ బహుమతి ఆది రాజు గారు. ప్రోత్సాహక బహుమతులు Kodella Kurmaiah, current contractor Pingi Mahendram, M Raghu, Kodella Dharmaiah, Adella Vamshidharao, N Dharmaiah, Kodella Mallesh, N Mallesh, Bairumakula Ganesh, Oddela Tufan Ramesh, Anamoni Swamy.
అన్నా పెద్ద మనిషిని కొంచెం జరపనా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానములు కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా రెండవ రౌండ్లో 43 సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సంగిరెడ్డి వెంకటరెడ్డి గారు, సన్ ఆఫ్ కృష్ణారెడ్డి గారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. డ్రాలో తదుపరి దేవస్థానము చీటి కాబట్టి డ్రాలో 11వ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు చేయి, ఇంతకుముందు చేసిన నెంబర్ చూడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లాస్ట్ వన్ ఉంటుంది, లాస్ట్ వన్ ఉంటుంది.
750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానములు కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా మూడవ రౌండ్లో 38 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో 38 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
రానా లేట్ లైవ్ వస్తలేదంట చూడనా, లైవ్ వస్తలేదంట. మీరు రాండి, మాది ఎక్కడ ఉంటుంది? ఆ సోమన్నని ఇక్కడ ఉంది రాలే. ఏ రావండి ఇక్కడ రావండి అన్న, లైవ్ వస్తలేదు.
వీడియోలు హెచ్డీలో తీస్తున్నా, కొంచెం స్లో వస్తుంది. అను
డ్రాలో తదుపరి జత మంచి కాంపిటీషన్ జత డ్రాలో 11వ నెంబరుగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నాలుగవ రౌండ్లో 1 నిమిషము 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
హలో జరగనా?
గౌరవనీయులు సంగిరెడ్డి కృష్ణారెడ్డి గారు, సంగిరెడ్డి వెంకట కృష్ణారెడ్డి గారు, సన్ ఆఫ్ కృష్ణారెడ్డి గారు ఎడ్ల జత పోటీలో ఉన్నాయి.
క్లియర్గా చెప్తున్నా ఏమన్నా? నీ అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయారా? నీ అమ్మాయి మునాకులు, నీ అమ్మాయి మునాకులు పైసలు నా యాత్ర గుద్దమైన అయిపోయినా కానీ నా యాత్ర అయిపోయింది.
నీవు కొంచెం ఆగు, నీవు కొంచెం ఆగు.
రైమాన్ పిలుచు.
నీ మంచి వస్తున్నా అంటాడు, ఇక్కడ అవుతాడు ఏం కదా. ఓపిక నేనే
ఏ జగనడా, ఒకసారి డిసప్పాయింట్ అవుతారు చెప్పు.
అన్నా అన్నా
ఆడ మా కమిటీ వాళ్ళు కులుగుతున్నారు.
నీ ఎంత వచ్చి నిండి అయిపోవు కానీ
వచ్చి నేనే ఉన్నాడంటే అటుకెళ్ళి అన్న కూర్చున్నాడు. బాగున్నా.
అబ్బో ఇప్పుడు కాగలిగినాయి.
ఏమైతలే ఏమనే ఆడుకోదాం రా. టోపీ పోయింది.
డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
నిన్ను ఎవరంటే మంది.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఎవరు? హలో హలో జర జర హలో ఎవరు? అవునవును చెప్పండి చెప్పండి చెప్పండి. అది వీడియోలు వస్తున్నాయన్నా, హెచ్డీలో వస్తున్నాయి, కొంచెం లేట్ వస్తుంది అనమాట. వీడియోలు అప్లోడ్ అవుతాయి అన్న అవి.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సంగిరెడ్డి వెంకట కృష్ణారెడ్డి గారు, సన్ ఆఫ్ కృష్ణారెడ్డి గారు.
హలో, డ్రాలో 10వ నంబర్ దేవస్థానం కాబట్టి 11వ నంబర్ బయలుదేరి రావాలా. శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీబీఆర్ బుల్స్ మిర్తూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా. మిర్తూరు హేమనాథరెడ్డి గారు రావాలండి. మిర్తూరు హేమనాథరెడ్డి గారు బయలుదేరి రావాలా.
డ్రాలో 10వ నెంబర్ వారు, డ్రాలో 10వ నెంబరు దేవస్థానం చీటి కాబట్టి డ్రాలో 11వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ గౌరవనీయులు మిర్తూర్ హేమనాథ రెడ్డి గారు, గొర్లగడ్డ గ్రామం, బేతంచెర్ల మండలము, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కూర్చుంటావా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కూర్చో కూర్చో.
1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జట్ల జత కన్నా ఆరవ రౌండ్లో 4 నిమిషాల 40 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
దీనికంటే మంచి మంచిగా చెప్తలేడు అంట కానీ మంచిగా కమిటీ వచ్చి కొట్లాడుకోవచ్చు.
సమయము 5 నిమిషాలు ఉన్నది.
డ్రాలో తదుపరి వారు శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎంజీవీఆర్ బుల్స్ మిర్తూర్ హేమనాథ్ రెడ్డి గారు, గొర్లగుట్టు గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
తిప్పిసరా పోయినా.
మీరు వెళ్ళే రౌండు 7వ రౌండు. సమయము 4 నిమిషాలు ఉన్నది.
వాటర్ బాటిల్ అన్న, నువ్వు రానా, నెక్స్ట్ జతకు రానా, కొంచెం గులుగుతున్నారు, కొంచెం పర్ఫెక్ట్ అయ్యా అట్లనా?
నేను అదే చెప్తే ఆ మంచి వచ్చి మొత్తుకొని, ఓ పెద్ద మనిషి వచ్చి మొత్తుకొని పోతాడు.
గులుగుతలేరా ఆయన ఈయన నాన్న కొంచెం ఆగనా, కొంచెం ఆగనా, అర్థం చేసుకో. నీవే
ఆరు పొడేళ్ళు కోసినాడు, ఆడబెట్టిన కూర.
బాగానే బాగానే దాపరిస్తున్నావు నన్ను.
వెళ్ళే రౌండు 7వ రౌండు వైపు పోరాటం.
కట్ట తీసుకొని రా ఒకసారి, లేవు ఇక్కడ.
ఆరు పొడేళ్ళు కోసినావు అంటే ఆడబెట్టినావు పో కూర. మరి చెప్తున్నా తెలుసా, ఆర్కే లైవ్ వస్తలేదు, ఆడ లైవ్ వస్తుంది, ఏంది ఇంకెందుకు ఇట్లా అనుకున్నాను
నాని
నేనే ఆడ మంది కన్నా సమయాయించాలి బాగా, అలా మాకే వస్తాయి.
సమయము 3 నిమిషాలు ఉన్నది.
ఒక సంవత్సరంలో తీయాలి వీడియోలు. ఎటు కావు అవి కావు లైవ్ తీస్తే ఒక్క వీడియో పాస్ అవుతుంది.
7వ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకొని 6వ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సంగిరెడ్డి కృష్ణారెడ్డి గారు, సన్ ఆఫ్ కృష్ణారెడ్డి గారు.
ఏ బాబు
వచ్చే రౌండ్ 8వ రౌండ్.
ఏ ఒకటి నై
నంబర్.
సల్మాన్ లైవ్ వస్తున్నట్టు మామూలుగా
సమయము 2 నిమిషాలు ఉన్నది.
నెక్స్ట్ జత వస్తుందన్నా.
కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడు వస్తారు వాళ్ళు, మన కాంగ్రెస్ వాళ్ళే మాట్లాడు.
నెక్స్ట్ అన్నా, అన్నా నాది సిగ్నల్ ప్రాబ్లం ఉంది అన్న, నెక్స్ట్ జత పెడతలే అన్నా.
డ్రాలో తదుపరి వారు శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ గౌరవనీయులు మిర్తూరు హేమనాథ్ రెడ్డి గారు, గర్లగట్ట గ్రామం, బేతంచెర్ల మండలము, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
లేదు లేదు. లేదు లేదు లేదు. అది ఫుల్ హెచ్డీలో తీస్తున్నా, అందుకే అలా వస్తలేదు. పెడితే సరే, సరేలే, సరేలేనా.
వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. 50 సెకండ్లు. 40 సెకండ్లు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. ఆఖరి 15 సెకండ్లు. 10 సెకండ్లు ఉన్నది.
మంచి జత వస్తుంది, ఇలాంటి
5 సెకండ్లు. వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 8 రౌండ్లు పూర్తి చేసి 4 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము 2004 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి, లాగిన తొమ్మిది జతల్లో 8వ స్థానంలో కొనసాగుతున్నారు.